నమస్తే నమస్తే నేను Sai Kumar. Welcome to seven eight institute. ఈరోజు సైకాలజీలోని అత్యంత ముఖ్యమైనటువంటి ఒక అధ్యయన పద్ధతి, వ్యక్తి అధ్యయన పద్ధతి గురించి తెలుసుకుందాం. దాన్ని కేస్ స్టడీ అని కూడా అంటారు. ఓకే, ఇంతకుముందు మనం ఈ సైకాలజీలో వెయిట్ సైకాలజీలో ఇంతకుముందు మనం ఏంటిది పరిశీలన పద్ధతి గురించి కూడా అయిపోయింది. తర్వాత ప్రయోగ పద్ధతి, ఎక్స్పెరిమెంటల్ మెథడ్ కూడా అయిపోయింది, ఇంటర్వ్యూ మెథడ్ కూడా అయిపోయింది. ఇప్పుడు వ్యక్తి అధ్యయన పద్ధతి, దీనిని కేస్ స్టడీ అని కూడా అంటారు. ఓకే, ఈ కేస్ స్టడీ అనేది ఏడికి వచ్చిందంటే ఇది వైద్య రంగం నుండి మొదటగా తీసుకునబడినటువంటి అధ్యయన పద్ధతి అండి. ఇది వైద్య రంగం నుండి గ్రహించబడినది ఇది. ఓకే, వ్యక్తి చరిత్ర పద్ధతి అని కూడా అంటారు దీన్ని, క్లినికల్ మెథడ్ అని కూడా అంటారు, ఇంకోటి చికిత్స చికిత్స పద్ధతి అని కూడా అంటారు. ఎందుకంటే ఒక వ్యక్తికి ఇంతకుముందు పూర్వకాలంలో కానీ ఎక్కడైనా కానీ వైద్యశాస్త్రంలో ఒక వ్యక్తిని సమగ్రంగా అధ్యయనం చేసిన తర్వాతనే అతని సమస్యకు పరిష్కారం చూపిస్తారు వైద్య రంగంలో. అట్లనే దాని నుంచి ఇంకో వ్యక్తికి తీసుకురావడం జరిగింది. ఒక పిల్లవాని కానీ ఒక వ్యక్తి కానీ తన మూర్తిమత్వాన్ని అధ్యయనం చేయడం, అక్కడ వ్యాధి కోసం ఎట్లా చేస్తామో ఇతని మూర్తిమత్వం కోసం కూడా అధ్యయనం చేయడానికి ఈ కేస్ స్టడీ పద్ధతిని తీసుకోవడం జరిగింది. ఓకే, ఇదేంటిది వైద్య రంగం నుంచి గ్రహించబడినది. రైట్. సాధారణ ఇది ఏంటంటే చూడండి, ఒక వ్యక్తికి కేస్ స్టడీ చేయాలంటే చాలా ఇంపార్టెంట్ బిట్ అండి ఇది. ఒక వ్యక్తికి కేస్ స్టడీ చేయాలి, ఒక వ్యక్తికి కేస్ స్టడీ చేయాలి అని అంటే ఆ వ్యక్తికి సామాన్యంగా చేయరు. ఎలా అంటే సాధారణానికి భిన్నంగా ఉన్నటువంటి దాన్ని తీసుకున్న శాంపిల్కి కేస్ స్టడీ పద్ధతి చేస్తారు. అంటే సాధారణానికి భిన్నంగా ఉన్న దాన్ని మాత్రమే కేస్ స్టడీకి ఉపయోగిస్తారు. ఓకేనా, భిన్నంగా ఉండాలి. సాధారణ అంశాలకు కేస్ స్టడీని ఉపయోగించరు. ఓకే, రైట్, గుర్తుంచుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్. కేస్ స్టడీ ఇక్కడ వర్తిస్తుంది అంటే సాధారణానికి భిన్నంగా ఉన్నదానికి. అయితే సాధారణం కన్నా ఇప్పుడు సాధారణం అనుకోండి, ఇది సాధారణం సాధారణం కన్నా ఎక్కువనే ఉండాలి, లేదంటే సాధారణం కన్నా తక్కువనే ఉండాలి. చూద్దాం. సగటు విద్యార్థులకు ఇది చేయరు, ప్రతిభావంతులకు చేయొచ్చు, ఎందుకంటే సాధారణానికి ఎక్కువ ఉన్నారు భిన్నంగా. మరియు సాధారణానికి తక్కువ ఉన్నటువంటి మందబుద్ధులకు కానీ వీళ్ళకు ఇది చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ప్రజ్ఞ విషయంలో తీసుకుంటే దేనికైనా సాధారణానికి భిన్నంగా ఉంటే అటు మంచి కావచ్చు, ఇటు చెడు కావచ్చు, దానికి కేస్ స్టడీ పద్ధతి అనేది చేస్తారు. ఓకే, దీంట్లో ఎట్లుంటుందంటే సమస్యతో సతమతమయ్యే వారిని సమగ్రంగా అధ్యయనం చేయబడుతుంది. ఎట్లా? సమగ్రంగా. ఒక వ్యక్తికి సమస్యతో సతమతమైతే ఇతన్ని సమగ్రంగా అధ్యయనం చేసి విశ్లేషించి నివారణోపాయం, ఇతని సమస్యకు నివారణోపాయం చూపించబడుతుంది.
ఓకే, ఇది దేనికి, దేనివల్ల? కేస్ స్టడీ వల్ల. సమస్యతో సతమతమయ్యే వ్యక్తిని సమగ్రంగా అధ్యయనం చేసి విశ్లేషించి ఇతని సమస్యకు నివారణోపాయం చూపించబడుతుంది. దేంట్లో? కేస్ స్టడీలో. Okay, right. ఈ దశలో చూడండి, ఇప్పుడు దీంట్లో ఏంటుంటాయంటే రెండు దశలు ఉంటాయండి. ఒకటి ఏంటిది? ఫస్ట్ సమస్యను గుర్తించడం. ఓకే, అర్థమైందా? అంటే సమస్యను గుర్తించడం లేదా నిర్ధారించడం. ఓకే, తర్వాత దీనికి ఏం చేయడం? నివారణోపాయం చూపించడం. ఓకేనా? రెండు ఉంటాయి. ఒకటి రెండు దశలు ఏంటిది? సమస్యను నిర్ధారించడం, తర్వాత నివారణ చూపించడం. దీంట్లో రెండు దశలు ఉంటాయి. ఓకే, చూడండి, ఇది ఎవరికి చేస్తామని చెప్పిన సాధారణానికి భిన్నంగా ఉన్నదాన్ని చేస్తాడు. ఒక విద్యార్థి తరచుగా అబద్ధాలు ఆడుతున్నారంటే అతను అబద్ధాలు ఆడడానికి గల కారణం ఏంటిదని కేస్ స్టడీ చేయొచ్చు. ఓకే, లేదా ఒక విద్యార్థి తరచుగా దొంగతనాలు చేస్తున్నాడు అంటే అతనికి ఏ పద్ధతి చేయొచ్చు? కేస్ స్టడీ చేయొచ్చు. ఎందుకు ఇలా కారణమైంది? ఒక విద్యార్థి అనాథగా మారాడు అంటే కేస్ స్టడీ చేయొచ్చు. ఒక విద్యార్థి మందబుద్ధిగా మారి ఉన్నాడు, ఎందుకు మారిని అని కేస్ స్టడీ చేయొచ్చు. ఓకేనా? ఒక విద్యార్థి రోజు పాఠశాలకు లేటుగా వస్తున్నాడు కాబట్టి అతన్ని కేస్ స్టడీ చేసి ఆ సమస్య ఏంది, సమస్యను గుర్తించి సమస్యను విశ్లేషించి, ఇది ఒక పద్ధతులు ఉంటాయండి, సోపానాలు, అది చూద్దాం. ఓకేనా? అంటే ఒక రోజు రోజు ప్రతి ప్రతిరోజు విద్యార్థి పాఠశాలకు లేటుగా వస్తున్నాడు అంటే సాధారణానికి ఇది భిన్నం. ఓకే, కాబట్టి ఇక్కడ కేస్ స్టడీని ఉపయోగించవచ్చు. ఓకే, చూడండి ఇక్కడ ఎగ్జాంపుల్స్ దేని దేనికి చేయొచ్చు అనేది రాసిన. అబద్ధాలు ఆడిన విద్యార్థికి లేదా అబద్ధాలు ఆడిన వ్యక్తి పైన కేస్ స్టడీ చేయవచ్చు. దురుసు ప్రవర్తన, దురుసు ప్రవర్తన అంటే దూకుడు ప్రవర్తన ఉంటుంది, పిల్లల్ని కొట్టడం కానీ తన్నడం కానీ ఇట్లా దురుసుగా ఉంటాడు భిన్నానికి సాధారణంగా. ఇతని కూడా అసలు ఎందుకు ఇలా కారణమైంది అన్నదాన్ని కూడా కేస్ స్టడీ చేయొచ్చు. దొంగతనం చేయడం చెప్పుకున్నాం, ఆలస్యంగా రావడం కూడా చెప్పుకున్నాం. అయితే కేస్ స్టడీలో అత్యంత ముఖ్యమైన అంశం ఏంటంటే అసలు ఇది సమస్యకు దారి తీసినటువంటి ఒక వ్యక్తికి సమస్యకు దారి తీసినటువంటి పరిస్థితులకు, దేనికి పరి పరిస్థితులకు అధిక ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కేస్ స్టడీలో. దేనికి ఇవ్వబడుతుంది ఎక్కువ? పరిస్థితులు, ఆ సమస్యకు దారితీసినటువంటి సమస్యకు దారితీసినటువంటి పరిస్థితులకు అధిక ప్రాధాన్యత ఇందులో ఇవ్వబడుతుంది. ఓకే, రైట్. ఇది అయితే దీంట్లో సోపానాలు ఉన్నాయి. దీంట్లో ఇది కొందరు చూడండి, పేపర్ వన్కి పేపర్ టూకి అయ్యేటట్టు చెప్తున్నా, షార్ట్గా చెప్తున్నా, మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్లు గుర్తుంచుకోండి, దీన్ని అప్లికేషన్ చేసుకోవాలి మనం. రైట్, దీంట్లో చూడండి సోపానాలు ఉన్నాయి. ఏది? వ్యక్తి అధ్యయన పద్ధతి లేదా కేస్ స్టడీ. ఫస్ట్ ఏంటిది? సమస్యను గుర్తించాలి. ఓకే, రైట్, సమస్యను గుర్తించాలి. అసలు సమస్య ఏంది? పిల్లవాడు దొంగతనం చేస్తున్నాడు అనుకుందాం తరచు, లేదా పిల్లవాడు సరిగా బడికి రావడం లేదు అనుకుందాం, ఇది సమస్య. అసలు సమస్య ఏంది అనేది నిర్వచించాలి. పిల్లవాడు రోజు బడికి రావడం లేదు, ఓకేనా, ఇది సమస్య. ఓకేనా, సమస్యను గుర్తించిన, సమస్యను ఏంటిది నిర్వచించిన, రోజు బడికి రావడం లేదని సమస్యను నిర్వచించినవు. ఓకే, తర్వాత పరికల్పన చేయడం. అసలు రాకపోవడానికి కారణాలు ఏంటిది అనేది మనం ఊహించుకోవాలి. పరికల్పన అంటే ఊహించుకోవడం. రాకపోవడానికి కారణం ఏమై ఉండొచ్చు? వాళ్ళమ్మ లేటుగా వంట చేయడం, లేదా తల్లిదండ్రులు వేరే కాడ ఉండడం, విడివిడిగా ఉండడం, తల్లిదండ్రులు లేకపోవడం, ఇవన్నీ మనం ఊహించుకుంటాం. ఫస్ట్ ఊహించుకున్న దాన్ని మళ్ళా ఫీల్డ్లోకి పోయి పరీక్షించుకోవాలి. ఇది నిజమా కాదా, నేను గిన్ని గిన్ని అనుకున్న మళ్ళీ ఏది నిజం అనేది పరీక్షించుకోవాలి. ఓకే, తర్వాత దత్తాంశాన్ని సేకరించాలి. ఎందుకు? సమస్యకు అసలు దారితీసిన కారణాలు ఏంటి అది తెలుసుకోవాలంటే దత్తాంశాన్ని సేకరించాలి. సేకరించిన దత్తాంశాన్ని విశ్లేషించుకోవాలి. ఇలా ఏమున్నది ఎట్లున్నది అని మొత్తం విశ్లేషించుకునాలి. ఓకే, తర్వాత ఇక్కడ చూడండి, సమస్యకు దారితీసిన పరిస్థితులను నిర్ధారించుకోవాలి దీంట్లో. ఓకే, పరిస్థితులకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఇలా ఆ పరిస్థితులను నిర్ధారించుకొని తర్వాత అతనున్న సమస్యకు పరిష్కార మార్గం చూపించాలి. ఎందుకంటే నివారణ, నిర్ధారణ, ఫస్ట్ నిర్ధారణ జరిగిన తర్వాత దీంట్లో నివారణ చేయబడుతుంది. Okay, right. తర్వాత ప్రవర్తనని నివారణ చూపించిన తర్వాత అతని యొక్క ప్రవర్తనని మనం వ్యాఖ్యానించాలి. మార్పుని, అతని ప్రవర్తన మార్పుని మనం లాస్ట్గా వ్యాఖ్యానించాలి, జరిగిందా లేదా. ఎందుకంటే నివారణ చూపిస్తాం మనం, ఇలా నిర్ధారించి నివారణ చూపిస్తాం. క్లినికల్ పద్ధతిలో కూడా అతని సమస్యను గుర్తించి వైద్యం చేస్తారు. ఓకే, అప్పుడు మరి అది వైద్యం తగ్గిందా లేదా అనేది వ్యాఖ్యానించాలి కదా. అట్లనే దీంట్లో కూడా నివారి నిర్ధారించి నివారణ చేసుకున్న తర్వాత అతని మార్పు జరిగిందా లేదా అన్నది కూడా ఇక్కడ విశ్లేషించుకోవాలి. అంటే ప్రవర్తన మార్పుని వ్యాఖ్యానించాలి. రైట్. దీ ఇది ఈ పద్ధతి యొక్క ఉపయోగాలు ఏంటిది? ఈ పద్ధతి కేస్ స్టడీ పద్ధతి యొక్క కేస్ స్టడీ మెథడ్ కానీ లేదా వ్యక్తి దాన్ని వ్యక్తి అధ్యయన పద్ధతి అని కానీ అంటారు కదా, దాని యొక్క ఉపయోగాలు ఏంటి? రైట్. సమస్యను పరిష్కరిస్తాం. ఇలా ఈ వ్యక్తికి ఉన్నటువంటి సమస్యని పరిష్కరిస్తాం, నీవు నిర్ధారణ చేసుకుని నివారణ చూపిస్తాం. రైట్. స సరైన సమ క్రమశిక్షణను నెలకొల్పబడతారు. ఇప్పుడు విద్యార్థి రోజు అబద్ధాలు చెప్తున్నాడు. ఓకేనా? సమస్యను గుర్తించి అతనికి నివారణోపాయం చూపించి సరైన క్రమశిక్షను నెలకొల్పుతారు. దొంగతనం చేస్తున్నాడు, సరే అతన్ని ఏం చేస్తాం? సమస్యను గుర్తించి నివారణోపాయం చూపించి సరైన సరైన క్రమశిక్షణని నెలకొల్పుతాం. ఓకే, నెక్స్ట్ ఇంకేమున్నది? మూర్తిమత్వ లక్షణాలను అవగాహన చేసుకుంటారు. ఒక ఒక వ్యక్తి గురించి సమగ్రంగా అధ్యయనం చేస్తాం. సమగ్రంగా అధ్యయనం చేయడం వల్ల ఒక మూర్తిమత్వం యొక్క లక్షణాలు మనకు తెలుస్తాయి. ఓకే, అవగాహన చేసుకోగలుగుతాం, మూర్తిమత్వం యొక్క లక్షణాలని అవగాహన చేసుకోగలుగుతాం. ఇంకోటి ఏంటంటే అత్యంత ముఖ్యం, ఇక్కడ ఉన్నటువంటి గృహానికి ఇక్కడ ఉన్నటువంటి స్కూల్కి మధ్య ఒక వారధిగా పనిచేస్తుంది కేస్ స్టడీ అనేది. ఎందుకంటే ఓ స్కూల్కి ఆలస్యంగా వస్తున్నాడు, ఓకే, రావడం వల్ల కారణం ఏంటి తెలుసుకొని నివారణ ఉపాయం చూపించి అతన్ని రోజు స్కూల్ టైమింగ్ వచ్చే విధంగా చూపించడం. అంటే స్కూల్కిను గృహానికి ఒక వారధిగా పనిచేస్తుంది ఏది? Case study method. ఓకేనా? రైట్. దీంట్లో ఉన్నటువంటి లక్షణ నష్టాలు ఏంటిది? రైట్. ఇలా నష్టాలు ఏంటిదంటే వ్యక్తి నిష్ఠత ఎక్కువ ఉంటుంది. అంటే ఒక వ్యక్తి నిష్ఠత అంటే తన సొంత అభిప్రాయాలు ఎక్కువ ఉంటాయి. ఓకేనా? వ్యక్తి నిష్ఠ, కాలయాపన జరుగుతుంది, టైం వేస్ట్ బాగా అవుతుంది. వ్యక్తి అధ్యయనం చేయాలంటే మామూలు విషయం కాదు, కాలయాపన జరుగుతుంది, వ్యయ ప్రయాసాలు ఉంటాయి. మామూలు అక్కడికి పోవాలి, ఇంటికి పోవాలి, అతని ఇల్లు ఇక్కడ ఉంటుంది, మరి వేరే కాడ ఉంటుంది కావచ్చు, అక్కడికి పోవాలి, విద్య అధ్యయనం చేయాలంటే వ్యయ ప్రయాసాలు పక్కా ఉంటాయి ప్రతి దానిలో. ఇంకోటి ఏంటంటే ముఖ్యమైన లోపం ఏంటంటే ఇలా సాధారణీకరించలేం. ఒక వ్యక్తికి జరిగినటువంటి సమస్యకు పరిష్కారం చూపించిన తర్వాత మరో వ్యక్తికి ఇదే సమస్య ఎదురైతే ఇలాంటి పరిష్కారమే చూపించాలన్నది ఏం లేదు. ఓకేనా? ఒక ఎందుకంటే ఒక వ్యక్తికి ఈ క్లినికల్ మెథడ్లో తీసుకుంటే ఒక వ్యక్తికి ఇమ్యూనిటీ లేకపోవడం వల్ల ఒక వ్యాధి వచ్చినప్పుడు ఒక రకమైన వైద్యం జరుగుతుంది. ఇమ్యూనిటీ ఉన్నప్పటికీ వేరే వేరే వ్యాధి వచ్చినప్పుడు వేరే రకమైనటువంటి వైద్యం జరగబడుతుంది. అంటే అట్లనే దీంట్లోనే ఏది మూర్తిమత్వానికి వచ్చినప్పటికీ విద్యార్థిగానే వచ్చినప్పటికీ ఒక ఒక వ్యక్తికి చూపించినటువంటి పరిష్కారం మరో వ్యక్తికి అదే విధంగా చూపించలేం, దీంట్లో ఉన్నటువంటి లోపం. ఓకేనా? అర్థమైందా? చాలా ఇంపార్టెంట్ అండి.
ఇది నేర్చుకోవాలి పక్క తప్పకుండా. టెక్స్ట్ బుక్లలో ఇంత సమగ్రంగా ఉండదు, ఒకసారి చూడండి మీరు కూడా. అయితే ఇది కేస్ స్టడీ పద్ధతి గురించి అండి. ఇంతకుముందు మనం ప్రయో పరిశీలన పద్ధతి గురించి, ప్రయోగ పద్ధతి, ఇంటర్వ్యూ మెథడ్ల గురించి కూడా చూసినాం. ఇప్పుడు కేస్ స్టడీ మెథడ్ అయిపోయింది. నెక్స్ట్ అయితే నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, రోజుకొక వీడియో చూస్తే ఈ లోపు పెట్టే లోపు మన టెట్ లోపు అయ్యే అవకాశాలు తక్కువ. కాకపోతే మినిమం రోజు రెండు వీడియోలు అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే మీకోసం ఆ టైం లోపల నేను ఇచ్చిన మాట కోసం టెట్ లోపు ఈ సైకాలజీని కంప్లీట్ చేస్తూ ర్యాపిడ్ రివిజన్ పెట్టాలి అన్ని సబ్జెక్టులకి. ఓకే, అన్ని సబ్జెక్టులకి ర్యాపిడ్ రివిజన్ చేయాలనుకుంటున్నా. ఓకే రైట్, చూడండి ఒకసారి నా కన్ఫర్మేషన్ కోసం ఏంటంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటే లైక్లు చేయండి.